జై భీమ్, జై భీమ్, జై. నూజివీడులో పెద్దగా దళిత ఉద్యమాలు జరగలేదు, కానీ నూజివీడు అంటే అందరికీ ఇష్టం. చాలా కాలం చంద్రబాబు నాయుడు గారు నూజివీడే రాష్ట్ర రాజధాని అని చెప్పి నూజివీడు ప్రజల్ని, ఇక్కడ భూమి కొనుక్కున్న ప్రజల్ని మోసగించాడు. మీ అందరికీ తెలుసు. కాబట్టి నూజివీడే మన రాష్ట్ర రాజధాని అవ్వాల్సింది. మీ అందరికీ తెలిసిన విషయం అది, పెద్దవాళ్ళందరికీ. తర్వాత మీ ముందు తరంలో పాలడుగు వెంకట్రావు గారిని నూజివీడులో ఎమ్మెల్యే చేశారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ కింద కూడా చేశారు. పివి నరసింహరావు గారికి ఆయనకి మంచి చాలా దగ్గర సంబంధం ఉండేది. ఆయన కూడా నాకు చాలా ఇష్టడు. ఎందువల్లంటే నేను యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఆయన యూనివర్సిటీ పూర్వ విద్యార్థి కింద నేను ఎన్ఎస్యులో పనిచేస్తుంటే నాకు అన్ని విధాలుగా సహాయపడేవాడు ఆయన. అందుకని ఆయన అంటే ఎప్పుడూ కృతజ్ఞత. ఆయన పేరు తెలవగానే నూజివీడు పేరు వస్తుంది, నూజివీడు పేరు తెలగానే ఆయన పేరు వస్తుంది. ఇప్పుడు నత్తా నాగేశ్వరరావు పేరు వచ్చింది నూజివీడు అనగానే. ఇంకపోతే వేదికను అలంకరించిన మాల మహాసభ అధ్యక్షులు మల్లె వెంకట్రావు గారికి, పంతకాని రమేష్ గారికి, బేతాల శరత్ గారికి, అంబటి కొండలరావు గారికి, ఆ వైస్ చైర్మన్ గారి పేరు కృష్ణరాజు గారికి, శ్రీరాజుకి, అందరికీ, ఇంకా వేదిక దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి మన పేరు తెలియదు. ముఖ్యంగా నత్తా నాగేశ్వరరావు అండ్ టీం, ఆ బ్యూటిఫుల్ టీం, చాలా బాగా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు ఈ సభని. ఎంత చక్కగా ఆర్గనైజ్ చేశారంటే నూజివీడికి గౌరవం పెరిగేలాగా ఈ సభను ఆర్గనైజ్ చేశారు. చాలా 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 సంతోషం. ఈ రోజున మనం ఇక్కడ ఎందుకు సభ పెట్టుకోవాల్సి వచ్చింది మీ అందరికీ తెలుసు. ఇది వర్గీకరణ వ్యతిరేక మహాసభ. ఎందుకు వర్గీకరణని మనం వ్యతిరేకించాలి?
దానికి మనకి రాజ్యాంగంలోనే సమాధానం దొరుకుతుంది. రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ పొందుపరిచారు. ఆ ఆర్టికల్స్ని పొందుపరిచారంటే దాంట్లో దీని జోలికి వెళ్ళకూడదన్న ఆర్టికల్ ఏంటంటే 341, 341 ఆర్టికల్. దీని ప్రకారం ఏముంటుందంటే పెద్దలందరికీ తెలుసు, చాలామంది మీకు కూడా తెలుసు, అయినా ఒకసారి చెప్తున్నాను. ఎస్సీ కులాల్ని ఒక కులాన్ని చేర్చడానికి కానీ ఒక కులాన్ని కానీ తీసివేయడానికి కానీ ఎవరికీ అధికారం లేదు. ఎవరికి? రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు, కేంద్ర ప్రభుత్వానికి అధికారం లేదు, సుప్రీంకోర్టుకి అధికారం లేదు, హైకోర్టుకి అధికారం లేదు. ఎవరికి అధికారం ఉందంటే ఒక కులాన్ని చేర్చాలన్నా తీసేయాలన్నా, అంటే దాన్ని బట్టి విభజించాలన్నా విభజించకూడదన్నా ఎవరికి హక్కు ఉంటుంది? ఒక్క పార్లమెంటుకే హక్కు ఉంది. అది కూడా రాజ్యాంగ సవరణ అంటే 3/4 మెజారిటీతో 341వ ఆర్టికల్ని సవరిస్తే, రాజ్యాంగ సవరణ చేయగలిగితే మాత్రమే వర్గీకరణ చేయడానికి ఎవరికన్నా హక్కు ఉంటుంది. అది చేయకుండా ఒక దొంగ దారిలో ఈ వర్గీకరణ చేయడం అన్నది చాలా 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 తప్పుడు నిర్ణయం సుప్రీంకోర్టుది. సుప్రీంకోర్టు తీర్పునే మనం ఛాలెంజ్ చేయగలమా అంటే ఒక ప్రీ ఆక్యుపైడ్ మైండ్తో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు అన్నది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక కుట్ర. దానికి ఆ కుట్ర ఏంటంటే ఒక రాజకీయ కుట్ర. ఇక్కడ దానికి నాయకత్వం వహించింది the great Chandrababu Naidu గారు, సెంట్రల్లో నాయకత్వం వహించింది మోడీ గారు. ఎందుకంటే మోడీ గారు ఎలక్షన్లో మాదిగలు పెట్టిన విశ్వరూప మహాసభకు వెళ్ళి మీకు అడ్డంకులన్నీ తొలగిస్తాను, వర్గీకరణకి నేను వర్గీకరణ చేస్తానని చెప్పేసి ఆ సభలో చెప్పాడు. ఇక్కడ ఆయనకన్నా ఒక అడుగు ముందేసి ఈయన మేనిఫెస్టోలో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో వర్గీకరణ నేనే చేస్తాను. అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందా అంటే సుప్రీంకోర్టు తీర్పు రాలేదు. ఫిబ్రవరి నెలలో వాదనలు విని తీర్పుని వాయిదా వేసి సుప్రీంకోర్టు కూర్చుంది. ఇటు మోడీ గారికి ఆ తీర్పు గురించి ఎలా తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి ఆ తీర్పు గురించి ఎలా తెలుసు? చంద్రబాబు నాయుడు గారు ఎంత క్లియర్గా చెప్పారంటే నేనే చేస్తాను, యొక్క సెంటెన్స్ అండి నేనే చేస్తాను అంటే ఈయనకి ముందు తెలిసిందన్న కాబట్టే కదా ఆ తీర్పు. అందువల్ల ఆ తీర్పు ఆగస్టు 1వ తారీఖున వచ్చింది, ఆగస్ట్ 1న. ఆగస్ట్ 1 వచ్చినప్పటికి దాంట్లో ఏమనుందంటే ఆ తీర్పులో రాష్ట్రాలకు అధికారం ఇస్తున్నాం, క్రిమిలేయర్ ఒకటి పెట్టారు, రాష్ట్రాలకు అధికారం ఒకటి పెట్టారు. అసలు పార్లమెంటుకు తప్ప ఇంకెవరికి ఆ ఆర్టికల్లో జోక్యం చేసుకునే అధికారం లేనప్పుడు అసలు రాష్ట్రాలు ఎలా చేయగలుగుతాయి? సరే, అందరూ ఒక 34 మంది రివ్యూ పిటిషన్లు వేశారు. ఆ రివ్యూ పిటిషన్ నేనేసాను, మళ్ళీ వెంకటరాజు చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది వేశారు. అయినా కానీ అన్ని పిటిషన్లు కొట్టేశారు. మళ్ళీ క్యూరేటివ్ పిటిషన్ వేశారు ఒకరు, అదే డిస్మిస్ చేశారు. సరే, సుప్రీంకోర్టు జడ్జి మారిపోయాడు కదా, ఇప్పుడు వేద్దాము ఈ క్యూరేటివ్ పిటిషన్. అది కూడా ఇప్పుడున్న ఈ కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం యొక్క జోక్యం స్వతంత్ర వ్యవస్థల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం మోడీ ఎలక్షన్ కమిషన్ని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు, సుప్రీం కోర్టుని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు, సిబిఐని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు, ఈడీని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. అందుకనే సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా అయ్యాడు. అనవసరంగా సొరేన్ని సంవత్సరం పాటు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి హేమంత్ సొరేన్ని, ఒక ఎస్టీ బిడ్డని జార్ఖండ్లో ఈడీ రైడ్ చేసి లేని పత్రాలు సృష్టించి సంవత్సరం పాటు జైల్లో పెట్టారు. అందువల్లే ఈ రోజున అక్కడ పెద్ద మెజారిటీతో బీజేపీ మీద గెలిచాడు హేమంత్ సోరెన్. That is మన బిడ్డ. ముర్ముని రాష్ట్రపతి చేయడం కాదు, మా బిడ్డల్ని తప్పు చేయని వాళ్ళని మీరు జైల్లో పెడితే మరి రాష్ట్ర ప్రజలందరూ చూసి ఊరుకుంటారా? అదే పరిస్థితి ఇక్కడ మనం చూసుకుంటే. సరే, ఈ వర్గీకరణ విషయానికి వచ్చేటప్పటికల్లా వర్గీకరణ ఈ రోజున రాష్ట్రంలో అన్ని పార్టీలు సపోర్టే. Congress support, YSRCP support, Telugu Desam support, కమ్యూనిస్టులు సపోర్ట్, అందరూ సపోర్టే. మరి కేంద్రంలోకి వెళ్ళేటప్పటికి కేంద్ర పార్టీలన్నీ కూడా మాయావతి వర్గీకరణ చేస్తే తీసేసింది. అలాగే చంద్రశేఖర్ ఆజాద్ కానీ, ములాయం సింగ్ పార్టీ కానీ, రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు కానీ, అతేవాలే కానీ, ప్రతి నేషనల్ లీడరు కూడా, ప్రతి పార్టీ కూడా ఇక వర్గీకరణకి వ్యతిరేకం. అందుకనే తెలివిగా స్టేట్మెంట్ ఇప్పించాడు రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలని. ఎందుకని కుట్రని ఎందుకంటున్నానంటే నేను చాలా తెలివిగా అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చి తను చేయాల్సిన కార్యక్రమం. ఇప్పుడు దమ్ముంటే రాజ్యాంగ సవరణ చేయి మోడీ గారు, రాజ్యాంగ సవరణ చేసి అప్పుడు వర్గీకరణ చేయి. నీకు ఆ దమ్ము లేదు, ఎందుకంటే నీకు బలం లేదు. నువ్వు బలం లేకుండా ఎస్సీని ఎలా వర్గీకరించగలవు? గుర్తుపెట్టుకోండి. ఇంకా మన రాష్ట్రం వచ్చినాడికి ఈ నాటకాలు ఎలాగున్నాయంటే, వర్గీకరణ తీర్పు ఆగస్టు 1వ తారీఖున వచ్చింది. నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు వెంటనే వాళ్ళు ఏం చెప్పారు? సుప్రీంకోర్టు రాష్ట్రాలు ఖచ్చితంగా కులగణన చేసి, అంటే ఎస్సీల్లో కులగణన చేసి వాళ్ళ దామాషా పద్ధతి ప్రకారం వాళ్ళు రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అని. అక్కడ రేవంత్ రెడ్డి రాగానే కమిషన్ వేశాడు ముగ్గురితో. ఈయన ఒక 10 రోజుల క్రితం, ఒక వారం రోజుల క్రితం కమిషన్ వేశాడు. ఏ కమిషన్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్తో కమిషన్. అంటే అతనికి మన మీద ఎంత గౌరవం ఉంది అంటే, మాల మాదిగల మీద ఎంత గౌరవం ఉందో ఒకసారి ఆలోచించండి. ఐఏఎస్ ఆఫీసర్ అంటే చంద్రబాబు జోబులో మనిషి. చంద్రబాబు రిపోర్ట్ రాసి సంతకం పెట్టమంటే పెడతారు. అటువంటి వాడు కమిషన్ వేయడం నిజంగా నీకు చిత్తశుద్ధి ఉందా చంద్రబాబు నాయుడు గారు? చిత్తశుద్ధి ఉంటే ఆగస్టు 1వ తారీఖున తీర్పు వస్తే ఇప్పుడు వరకు ఎందుకు నాలుస్తున్నావు? ఒక జడ్జితో కానీ, ఒక ముగ్గురు సభ్యులతో కానీ, ముగ్గురు మంత్రులతో కానీ ఎవరితో అన్నా కమిషన్ వేయచ్చు కదా, క్యాబినెట్ హోదా కలిగిన వాళ్ళతో. క్యాబినెట్ హోదా లేని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కమిషన్ మెంబర్గా వేసావంటే దాని అర్థం ఏంటి? కాబట్టి అతను దీన్ని అడ్డు పెట్టుకుని నిరుద్యోగ యువతని మోసం చేయాలని ఒక పథకం పన్నాడు. అదేంటంటే, నిరుద్యోగ యువతని ఎలా మోసం చేయాలంటే, రాగానే డిఎస్సికి 20,000 ఉద్యోగాలకి నేను సంతకం పెట్టేశానన్నాడు. వెంటనే మందకృష్ణ పిలిపించాడు. పిలిపించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారే. పిలిపించుకుని ఒక రిప్రజెంటేషన్ ఇప్పించుకున్నాడు. ఏమని? పక్క రాష్ట్రంలో ఉన్న మందకృష్ణకి మన రాష్ట్రంతో ఏం పనండి? వర్గీకరణ తేలేంత వరకు డిఎస్సి నోటిఫికేషన్ ఉండకూడదు. ఎంత అన్యాయం అండి! అంటే చంద్రబాబు నాయుడు కుయుక్తి ఏంటంటే దాన్ని అడ్డు పెట్టుకొని ఈ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వకుండా, తన ఖజానాలో డబ్బులు ఖర్చు అవ్వకుండా దీన్ని పొడిగించడం. సంవత్సరం పొడిగిస్తాడు. ఈ కమిషన్ రిపోర్ట్ వచ్చేటప్పటికి ఎంతకాలం అవుతుందో తెలీదు. దాని తర్వాత కులగణన అంటాడు. దాని తర్వాత అంటే అప్పటి వరకు నిరుద్యోగులు మోసపోవాలా? నిరుద్యోగులకి 3,000 నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాడు. మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు ఆయన, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వడం మొదలు పెట్టాం. ఇదేంటి, ఈయన నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నాడు, ఇచ్చానంటున్నాడు, ఒక్కడికి కూడా ఇవ్వలేదు కదా అని అనుకున్నాను. ఇంత సభ ఉంది కదా, మీలో ఎవరికైనా నిరుద్యోగ భృతి వస్తే చెయ్యొద్దండి. ఎవరికైనా వచ్చిందా? ఎంత అసెంబ్లీ సాక్షిగా కూడా అబద్ధాలు ఆడే ముఖ్యమంత్రిని ఎవరినన్నా చూస్తున్నామంటే చంద్రబాబు నాయుడు. అసలు అసెంబ్లీలో కూడా అబద్ధాలు ఆడతాడా? ఎంత దురదృష్టకరమైన పాలనలో ఉన్నామండి మనం. ఒక్క మేనిఫెస్టో రోడ్లు అయితే మనం చెప్పలేం. ఆ పవన్ కళ్యాణ్ గారు ఏ రోడ్డు బాగాలేక రోడ్డు దగ్గరికి వెళ్ళిపోయి తాపి పట్టుకునేవాడు. అయ్యా, మా భీమవరానికి రింగ్ రోడ్ వేస్తారన్నారు పవన్ కళ్యాణ్ గారు. భీమవరానికి రింగ్ రోడ్ వేస్తా అన్నారు. తాడేపల్లి నుంచి భీమవరం వెళ్ళే రోడ్డు కూడా ఇప్పుడు దాకా దిక్కులేని పరిస్థితుల్లో ఉంది. ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నడిస్తే 6 నెలలైంది మీరు వచ్చి ఒక్క పని కూడా చేయకుండా ఎంతసేపు పాత గవర్నమెంట్ గురించి మాట్లాడుతున్నారు తప్పితే పాత గవర్నమెంట్ని మేము విమర్శించాం, మేము తిట్టాం. మా హామీ, మా పథకాలని 25 పథకాలని తీస్తాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే కదా నువ్వేమన్నావు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నేను ఈ పథకాలన్నీ పునరుద్ధరిస్తా అన్నాడు. నిజమే అనుకున్నాం, అందరం ఓట్లేసాం. ఇప్పుడు దాకా అది గతి లేదు దాని గురించి. అతను తీశాడు, ఇతను పెట్టలేదు. మెడికల్ కాలేజీలో సగం సీట్లు జగన్మోహన్ రెడ్డి అమ్మేసుకుని మెరిట్కి ద్రోహం చేస్తే ఇది అన్యాయం, దీన్ని ఖండిస్తానన్న పెద్ద మనిషి ఈ రోజున అదే వాదన హైకోర్టులో వినిపిస్తున్నాడు. అంటే పచ్చి మోసంతో, మోసపు ఎన్నికల వాగ్దానంతో అధికారంలోకి వచ్చింది. దీనికి పరిష్కారం ఏంటంటే ఇటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ మనల్ని, మన జనాన్ని ఓట్ల కింద చూస్తారే తప్పితే మన రాజ్యాధికారంలో మనకి భాగం ఇవ్వరు. ఈ రాజ్యాధికారంలో భాగం వచ్చేంత వరకు మనకి గౌరవం అనేది దక్కనే దక్కదు. మనకి రాజ్యాధికారం రావాలన్నా, మనకి గౌరవం దక్కాలన్నా 75 లక్షల మంది ఉన్న మనం ఒక పార్టీని స్థాపించి ఈ రోజున ఖచ్చితంగా మనం ముందుకెళ్తేనే ఇది సాధ్యమవుతుంది. అదే నేను చెప్పదలుచుకున్న విషయం. ఖచ్చితంగా మీరందరూ నిలబడండి. నేను పార్టీని స్థాపించి మిమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.